శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం స్టడీ సెంటర్స్ సెంటర్ ఫర్ డిస్టెన్స్ అండ్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం పద్మావతి నగర్ తిరుపతి తిరుపతి జిల్లా అదేవిధంగా శ్రీనివాస కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మహర్షి గార్డెన్ మరాఠీ గేట్ పుత్తూర్ ఇది కూడా తిరుపతి జిల్లాలోనే ఉంది విపిఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కమలాపురం పెద్ద చల్లపల్లి కడప వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉంది అదేవిధంగా బిఎస్ఎన్ఎం కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కొత్త వలస విజయనగరం జిల్లాలో ఉంది వంశధార కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోటబొమ్మలి శ్రీకాకుళం జిల్లాలో ఉంది వెంకట్రామరావు కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ తొర్రేడు రాజమండ్రి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉంది శ్రీ భారతి బిఈడి కాలేజ్ నంద్యాల కర్నూలు డిస్ట్రిక్ట్ అదేవిధంగా ప్రభాస్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కేదారేశ్వరపేట విజయవాడ కృష్ణా జిల్లాలో ఉంది మీనాక్షి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ తిరువూరు కృష్ణా జిల్లా కేవిఆర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నర్సారెడ్డి కండ్రిగా నాయుడుపేట మండలం ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జి జిల్లా డాక్టర్ పివిజి రాజాసాహెబ్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కరకవలస విజయనగరం జిల్లా ఇవి పద్మావతి యూనివర్సిటీ వారి బిఈడి డిస్టెన్స్ మోడ్ యొక్క స్టడీ సెంటర్స్